ట్రంపు దూకుడు భారత్పై ప్రభావం అనే అంశంపై ఆదివారం జరుగుతున్న సమావేశాన్ని జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు పిలుపునిచ్చారు. మే నెలలో ఎనిమిది నుండి పదవ తేదీ వరకు Tirupati లో జరుగుతున్న రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భంగా రేపు ఉదయం పది గంటలకు యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో ట్రంప్ దూకుడు భారత్పై ప్రభావం అనే అంశంపై సదస్సు నిర్వహిస్తున్నట్లు యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో జరిగిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొంటారని తెలిపారు. రెండవసారి ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఆ దేశంలో ట్రంప్ వివాదాలకు వ్యతిరేకంగా దాదాపు ఆరు లక్షల మంది నిరసనలు చేపట్టారని గుర్తు చేశారు. అమెరికా ఆర్థిక లోటును పూడ్చుకోవడానికి దాదాపు డెబ్బై ఐదు దేశాలపై సుంకాలను భారీగా ట్రంప్ పెంచాడని, ఈ ప్రభావం భారత్పై కూడా ఉంటుందని అన్నారు. ట్రంప్ విధానాలపై మోదీ కనీసం స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. రేపు జరిగే సదస్సుకు పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి కె వేణుగోపాల్, నగర నాయకులు టి సుబ్రహ్మణ్యం, పి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ సమావేశాలు మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో Tirupati వేమన విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నాయి. ఎనిమిదో తేదీ సాయంత్రం కచ్చపి కళ్యాణ మండపంలో ఆడిటోరియంలో బహిరంగ సభ జరుగుతుంది. ఇక్కడ వేమన విజ్ఞాన కేంద్రంలో కమిటీ సమావేశాలు జరుగుతాయి. ఈ కమిటీ సమావేశాల సందర్భంగా భారతదేశం మీద అమెరికా అనుసరిస్తున్న వైఖరికి వ్యతిరేకంగా సదస్సు జరుగుతుంది. రేపు ఇరవై ఏడవ తేదీ ఉదయం పదిన్నర గంటలకి వేమన విజ్ఞాన కేంద్రంలో ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా నాయకత్వం అంతా కూడా పాల్గొంటున్నారు. ఈ సదస్సులో ప్రజలందరూ కూడా పాల్గొని భారతదేశం యొక్క గౌరవాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని, ఇలా అనేక రకాలైన ఈ అమెరికా దుశ్చర్యల మీద ఈ యొక్క సెమినార్ జరుగుతుంది. కాబట్టి ఈ దీని ప్రభావంతో భారతదేశ ప్రజలు విలవిల ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారనే విషయాలన్నీ కూడా సావధానంగా, సాకూలంగా, సాకాలంగా చర్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదస్సుకు అందరూ కూడా రావాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు మొట్టమొదటిసారిగా Tirupati నగరంలో మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రేపు అమెరికా దూకుడు భారత్పై ప్రభావం అనే అంశం మీద సదస్సు నిర్వహిస్తున్నాం. రెండోసారి ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఇష్టానుసారం సుంకాలు విధిస్తూ అనేక దేశాలను లొంగదీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి నేపథ్యంలో మన భారతదేశం ఏమైనా ట్రంప్కు వ్యతిరేకంగా మాట్లాడుతుందనుకుంటే, గతంలో యూపీఏ వన్ గవర్నమెంట్ ఉండేటప్పుడు అణు ఒప్పందం పేరుతో భారత ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అమెరికాకు జూనియర్ భాగస్వామ్యంగా ఉంటుంది తప్ప అమెరికాను ఎదిరించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉంది.
అమెరికాతో ట్రంప్ విధానాలను ఇక్కడ అమలు అవుతే మన ఆర్థిక వ్యవస్థ, వాణిజ్య సంపద సంబంధాలన్నీ కూడా తెగిపోయి దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ప్రజల మీద ప్రభావం పడుతుంది. ఇప్పటికే ప్రజల మీద అనేక రకాల భారాలు పడుతున్న నేపథ్యంలో ఈ సదస్సు యొక్క ప్రధానమైన ప్రజల దృష్టికి తీసుకోవాలని సిపిఎం పార్టీ భావిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు జరిగేటువంటి సదస్సుకి హాజరై జయప్రదం చేయాలని చెప్పి, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నిలబడాలని, సిపిఎం చేస్తున్న పోరాటాలకు అండగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.